హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు భోజనం చేశారా? నేనైతే భోజనం చేస్తున్నాను. మీరు భోజనం చేశారా లేదా కామెంట్ చేయండి. మాదైతే కన్నా పప్పు, నేనైతే పప్పుతో తింటున్నాను. మా పాప అయితే ఏం తింటుందో చూద్దాము, ఓకేనా? మా పాపని అడుగుదాం ఏం తింటుందో, ఓకేనా? అడుగుదామా మా పాపని? మీ ఇంట్లో ఏం స్పెషల్ ఏంది కామెంట్ చేయండి, ఓకేనా? మీ ఇంట్లో ఏం కర్రీ చేసుకున్నారు, మధ్యాహ్నం భోజనం చేశారా లేదా కామెంట్ చేయండి. మా పాప ఏందో దాచి పెడుతుంది, చూద్దాం. వెళ్దాం దాన్ని. ఏం తింటున్నావు వైషు?
అన్నం, పప్పు, చేపలు.
అదేంటి ప్లేట్లో? ఏం చేపలు? చేప అంటే ఇష్టమా నీకు? ఓకే ఓకే తిను. మా పాప అయితే చేప తింటుందంట. నాకు ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు చేప మళ్ళీ,
నువ్వు నువ్వు తినవు కదా.
అందుకని నాకు ఇవ్వక నువ్వే తింటున్నావా? ఓకే ఓకే తిను. చూశారు కదా, మా పాప అయితే చేప ఒత్తి చేపలని వేసుకొని తింటుందంట. ఒత్తి చేప పప్పు అన్నము. నాకైతే ఉత్తి పప్పు అన్నం పెట్టింది మా పాప. నీకు లేదు చేప అంటుంది, నాకే కావాలి అంత. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎంతమందికి వచ్చి చేప అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye friends.
Bye చెప్తుంది.
Bye friends. Bye friends అందరికీ.